చూడండి ఫ్రెండ్స్, మన షాప్లోకి ఈరోజు కొత్త స్టాక్ వచ్చింది. మనం ఫిషింగ్ వీడియోలు తీయాలని ట్రై చేస్తున్నాం కానీ వీడియోలు రావట్లేదు. ఎందుకంటే వాటర్ ఫుల్, ఎక్కడ చూసినా వాటర్ ఫుల్ ఉన్నాయి, వాటర్ రావట్లేదు. అందుకొరకు షాప్లో ఉన్న మెటీరియల్ వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ వీడియోలు మంచిగా ఉంటాయి, ఫిషింగ్ వీడియోలు చూసి ఎంజాయ్ చేయండి. అయితే మనం ఫస్ట్ ఇది మెటీరియల్ ఏమేమి వచ్చినా చెక్ చేద్దాం రండి. చూడండి ఎలా ఉందో స్టాక్ మాత్రం, ప్యాకింగ్ మాత్రం జబర్దస్త్ చేసినారు. చాలా కవరే సూపర్గా అనిపిస్తుంది. ఫస్ట్ మనం ఈ స్టాక్లో నుండి తీయబోయే మెటీరియల్ దుస్మాన్ ఫ్రాకు మీకు చూపిస్తా. చూడండి, ఒరిజినల్ దుస్మాన్ ఇది. చూడండి, దుస్మాన్ ఫ్రాకు 15 గ్రాములు ఉంటుంది ఒరిజినల్ ఫ్రాకు. ఉక్కులు చూడండి చాలా షార్ప్గా ఉన్నాయి. స్పూన్ కూడా జబర్దస్త్గా ఉంది దుస్మాన్. ఇవన్నీ దుస్మాన్ ఫ్రాకులు చాలా వచ్చినాయి. ఇంకా ఏమేమి వచ్చినాయి చూద్దాం. ఈ పక్కా పెట్టేసి చూడండి, దుస్మాన్ల బ్లాకు, వైటు, అలాగనే ఎంత కుల్ల చేసినాడు ప్యాకింగ్ కోసం. రెడ్ కలరు చూడండి దుస్మాన్లదా, గ్రీను, అలాగే వేరే మోడల్ దుస్మాన్ ఉంది. దుస్మాన్లోనే వేరే మోడల్ ఇది, ఇది కూడా చూపిస్తా. వెయిట్ సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది ఫ్రాకు. దీనికి అన్ని కలర్లు వచ్చినాయి, ప్రతి దాంట్లో కలర్లు అన్నీ వచ్చినాయి. చూడండి దగ్గరకు ఈ ఫ్రాకులు, చిన్ని ఫ్రాకులు అన్నీ ఉండవి. లుకానా ఈ ఫ్రాకులు లేవనికి లేవు, చాలా వచ్చినాయి. ఫ్రాకులు మాత్రం మీకు కోరినటివి క్యాట్లాగ్లో పెడతాను, రేటు, ఫొటోస్ అన్నీ క్యాట్లాగ్లో పెడతాను, చూసుకోండి. ఇప్పుడు అన్నీ చాలా ఉన్నాయి, చూపించలేను. ఇంకా ఇవన్నీ పక్కకు పెట్టేసి నెక్స్ట్ ఏముందో చూపిస్తా. ఓకే, ఫ్రాకులు మొత్తం పక్కకు పెట్టేశాను. ఈ ఫ్రాకుల డీటెయిల్స్ మొత్తం క్యాట్లాగ్లో పెడతాను. క్యాట్లాగ్లో ఏ ఫ్రాక్ ఎంత రేటు ఉందని క్లియర్గా పెడతాను, చూసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వచ్చే మెటీరియల్ ఏంటి తెలుసా? Deadly hand 8 feet rod. దీంతో ఆడాలంటే చాలా 2 నెలలు 3 నెలల నుండి వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు గాని వచ్చింది.
ఆహా, చూడండి, డెడ్లీ హ్యాండ్ స్టిక్ చూడండి, పేరు గీరు మొత్తం చూసుకోండి. ఒరిజినల్ డెడ్లీ హ్యాండ్ ఇది. ఇక్కడ కొర్ర ఫిష్ గుర్తు కూడా ఉంటుంది. 8 ఫీట్ ఇక్కడ స్పిన్నింగ్కి వస్తుంది, లైట్ వెయిట్ మట్టలకు వస్తుంది. రెండు ఉంటాయి దీనికి, 3 పీసులు కలిపి వస్తుంది. దీన్ని కూడా క్యాటలాగ్లో పెడతాను. దీని రేటు మొత్తము చాలా బాగుంది స్టిక్. దీంతో ఎప్పుడెప్పుడు అంత కాస్ట్ ఉంది నాకు, అంత మంచిగా స్టిక్. ఓకే, ఇలాంటివి చాలా స్టిక్కులు వచ్చినవి, ఒకటి రెండు కాదు 10 పీసులు వచ్చినవి. ఇది మొత్తం క్యాటలాగ్లో పెడతాను. ఇవన్నీ వీడియో మొత్తం తీసిన తర్వాత చూపిస్తాను. డెడ్లీ హ్యాండ్ స్టిక్కులు చూడండి, 8 ఫీట్ల రాడ్లు 10 స్టిక్కులు తెప్పించినాను, ఒరిజినల్ బ్రాండు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి మా కాడ, ఎక్కడైనా పంపిస్తాను. షాప్ వచ్చి తీసుకుంటా అంటే మీ ఇష్టం. చాలా ఎక్సలెంట్ స్టిక్కులు, అసలు దొరకవు ఈ ఏరియాలో, చాలా కష్టపడి తెప్పించాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తే ఫోన్ చేయండి. చూడండి, చూసుకోండి ఒకసారి దీన్ని. ఒకటి రౌలానికి ఉంటుంది, ఒకటి మట్టలానికి ఉంటుంది. స్టిక్ అంటే రెండు స్టిక్కులు ఇచ్చినా అన్నట్టు. స్టిక్ మాత్రం 8 ఫీట్లు స్టిక్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది స్టిక్ మాత్రం. బాబా దీంతో వీడియో కూడా తీపిస్తాను నీకు మట్టలు పోయినప్పుడు. ఎక్సలెంట్ ఉంది. దీని వెయిట్ చాలామంది ఎత్తి చూపిస్తారు, 8 కేజీలు అంట. చూద్దాం, మనం కూడా ట్రై చేద్దాం ఎప్పుడన్నా. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తే ఫోన్ చేయండి. ఓకే, మరి ఉంటా మరి.